మన దేశ భవిష్యత్తు మన యువత చేతుల్లోనే ఉంది కానీ కొంతమంది తాత్కాలిక ఆనందం కోసము క్షణికమైన బుద్ధుడి నుండి బయటపడడం కోసము సహచరుల ప్రభావం వలన స్టైలను మాదక ద్రవ్యాల పట్ల ఆకర్షితులు కావటం చాలా బాధాకరం జీవితం అన్నింటికంటే విలువైనది రండి నాతో చేతులు కలపండి డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కొనసాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వాములు అవ్వండి మీకు తెలిసి ఎవరైనా డ్రగ్స్ అమ్మటం కానీ కొనటం కానీ వినియోగించడం కానీ చేస్తున్నట్లయితే వెంటనే తెలంగాణ యాంటీ నార్కాటిక్స్ బ్యూరో ఫోన్ నంబర్ ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ సెవెన్ వన్ వన్కి ఫోన్ చేసి సమాచారం అందించండి మన దేశ భవిష్యత్తు మన యువత చేతుల్లోనే ఉంది కానీ కొంతమంది తాత్కాలిక ఆనందం కోసము క్షణికమైన బుద్ధుడి నుండి బయటపడటం కోసము సహచరుల ప్రభావం వలన స్టైలను మాదక ద్రవ్యాల పట్ల ఆకర్షితులు కావటం చాలా బాధాకరం జీవితం అన్నింటికంటే విలువైనది రండి నాతో చేతులు కలపండి డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కొనసాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వాములు అవ్వండి మీకు తెలిసి ఎవరైనా డ్రగ్స్ అమ్మటం కానీ కొనడం కానీ వినియోగించడం కానీ చేస్తున్నట్లయితే వెంటనే తెలంగాణ యాంటీ నార్కాటిక్స్ బ్యూరో ఫోన్ నంబర్ ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ సెవెన్ డబుల్ వన్ డబుల్ వన్కి కి ఫోన్ చేసి సమాచారం అందించండి